INDIAN PML NEWS TV తెలుగుకి స్వాగతం. మీ ముందు ఉన్న సందేశం ని సబ్స్క్రైబ్ చేయండి. మానవత్వం చాటుకున్న ఎమ్మెల్యే అమిలినేని రోడ్డుపై అనారోగ్యంతో పడిపోయిన వ్యక్తిని చూసి ఆపి అతడిని ఆసుపత్రికి పంపిన ఎమ్మెల్యే అమిలినేని. అనంతపురం నుంచి తూర్పు కోడిపల్లి గ్రామంలో జరుగుతున్న మహర్షి వాల్మీకి విగ్రహావిష్కరణ కోసం వెళుతుండగా రింగ్ రోడ్డులో నిర్లిప్తంగా పడి ఇబ్బంది పడుతున్న వ్యక్తిని గమనించిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు తన వాహనాన్ని ఆపి తన సిబ్బంది సాయంతో అతడిని పైకి లేపి మంచినీళ్లు అందించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మదనపల్లికి చెందిన సురేష్ అని అనారోగ్యంతో కిందపడిపోయాడని చెప్పడంతో మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వాసుపత్రికి వాహనంలో తరలించారు. దీంతో రోడ్డుపై వెళుతున్న వారు చూసి ఎమ్మెల్యే గారి మానవత్వాన్ని చాటుకున్న గొప్ప వ్యక్తని హర్షిస్తున్నారు. INDIAN PML NEWS TV తెలుగుకి స్వాగతం. మీ ముందు ఉన్న సందేశం ని సబ్స్క్రైబ్ చేయండి. మానవత్వం చాటుకున్న ఎమ్మెల్యే అమిలినేని రోడ్డుపై అనారోగ్యంతో పడిపోయిన వ్యక్తిని చూసి ఆపి అతడిని ఆసుపత్రికి పంపిన ఎమ్మెల్యే అమిలినేని. అనంతపురం నుంచి తూర్పు కోడిపల్లి గ్రామంలో జరుగుతున్న మహర్షి వాల్మీకి విగ్రహావిష్కరణ కోసం వెళుతుండగా రింగ్ రోడ్డులో నిర్లిప్తంగా పడి ఇబ్బంది పడుతున్న వ్యక్తిని గమనించిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు తన వాహనాన్ని ఆపి తన సిబ్బంది సాయంతో అతడిని పైకి లేపి మంచినీళ్లు అందించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మదనపల్లికి చెందిన సురేష్ అని అనారోగ్యంతో కిందపడిపోయాడని చెప్పడంతో మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వాసుపత్రికి వాహనంలో తరలించారు. దీంతో రోడ్డుపై వెళుతున్న వారు చూసి ఎమ్మెల్యే గారి మానవత్వాన్ని చాటుకున్న గొప్ప వ్యక్తని హర్షిస్తున్నారు.